మిరాయ్ బ్లాక్ బాస్టర్ హిట్ని ఖాతాలో వేసుకున్న రితిక అందంతో పాటు అభినయంలో కూడా మంచి మార్కులే కొట్టేసింది. అసలు అశోకవనంలో అర్జున కళ్యాణంలో ఈమెను చూసి చాలామంది అచ్చం తెలుగు అమ్మాయే అనుకున్నారు. తన చిలిపితనం, అల్లరితో ఆ చిత్రంలో అంతలా ఆకట్టుకుంది. నాకు అల్లు అర్జున్ అంటే చాలా ఇష్టం. నేను ఆయన ఫ్యాన్ని. తనతో నటించాలని ఎంతో ఆశగా ఉంది. అది హీరోయిన్గా అయినా సరే, చిన్న పాత్ర అయినా సరే బన్నీతో స్క్రీన్ షేర్ చేసుకోవాలనేది నా కోరిక. అలాంటి అవకాశం వస్తే అస్సలు వదులుకోను అంటూ తన మనసులోని మాట బయట పెట్టేసింది ఈ బ్యూటీ. దీంతో అప్పుడే నెటిజన్లు బన్నీ, రితికా కాంబోని ఊహించేసుకుంటూ పోస్టులు పెట్టేస్తున్నారు. మిరాయ్ హిట్లో లక్కీ హీరోయిన్గా మారడంతో త్వరలోనే ఆమె కోరిక నెరవేరొచ్చని కొందరు అంటున్నారు. మొత్తం మీద ఈ బ్యూటీ పెద్ద ప్లానింగ్ మీదే ఉందని కామెంట్లు చేస్తున్నారు. రితికా ప్రస్తుతం రెండు చిత్రాల్లో నటిస్తుంది. వాటిలో తెలుగు, తమిళ బైలింగ్యువల్ మూవీ ఒకటి కాగా వరుణ్ తేజ్ హీరోగా తెరకెక్కుతున్న వీటీ ఫిఫ్టీన్ ఉన్నాయి. ఈ రెండు ప్రాజెక్టులు షూటింగ్ దశలోనే ఉన్నాయి. తేజ సజ్జా హీరోగా నటించిన ఈ చిత్రం శుక్రవారం విడుదలై బ్లాక్ బస్టర్ టాక్ సొంతం చేసుకోవడంతో హీరోయిన్ రితికా నాయక్ ట్రెండ్లోకి వచ్చింది. దీంతో ఆమె కోసం నెటిజన్లు సెర్చ్ చేస్తున్నారు. ఫ్యాంటసీ అడ్వెంచర్గా తెరకెక్కిన ఈ చిత్రంలో కీలక పాత్రలో నటించడంతో ఆమెకు అవకాశాలు క్యూ కట్టడం ఖాయమని పలువురు అభిప్రాయపడుతున్నారు. అయితే ఇందులో హీరోతో రొమాన్స్ చేయడానికి వీలు లేకుండా పోయింది. విశ్వక్సేన్తో అశోకవనంలో అర్జున కళ్యాణం చిత్రంతో టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చింది ఢిల్లీ బ్యూటీ రితికా నాయక్. ఆ తర్వాత హాయ్ నాన్నతో చిన్న పాత్రతో మెరిసి మిరాయితో ఛాన్స్ దక్కించుకుంది. ప్రస్తుతం ఈ బ్యూటీ వరుణ్ తేజ్ సరసన ఓ చిత్రంలో నటిస్తుంది. కొరియన్ హర్రర్ కామెడీ ఎంటర్టైనర్ గా తెరకెక్కుతున్న ఈ చిత్రం వరుణ్ తేజ్ కి పదిహేనవ సినిమా కావడం విశేషం.